ఈరోజు శ్రీమద్ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ అమావాస్య శనివారం, ఉత్తరాభాద్ర నక్షత్రం అనగా శని నక్షత్రం. ఈ మహాపర్వదినాన్ని పురస్కరించుకొని మందపల్లి క్షేత్రంలో శ్రీ ఉమా మందేశ్వర స్వామి వారి పార్థివ రూపానికి తైలాభిషేకం నిర్వహించడం అనేది జరిగింది.
దేభ్యో నమో నమో మహేభ్యః దేభ్యో నమో నమో ఔదూదేభ్యో దేభ్యో నమో నమో మహభ్యः
రుద్రం నమకంతో రుద్రాభిషేకం విధానంలో తైలాభిషేకం నిర్వహించడం అనేది జరిగింది.
దేభ్యో నమో నమో
తద్వారా అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని. ఏలినాటి శని అంటే జన్మలగ్న జన్మరాశివశాత్తు ద్వాదశ ఏక ఏక అంటే జన్మ జన్మరాశి, ద్వితీయ రాశి, ఈ మూడు స్థానాల్లో ఉన్న వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాలలో శని సంచారం వల్ల కలిగే సమస్త దోషాల నిరహరణ కోసం, అలాగే జాతకరీత్యా ఉన్న సమస్త శని దోషాల పరిహరణ కోసం శనీశ్వరునికి అభిషేకం చేయడం అనేది జరిగింది.
భవాయ కృష్ణాయ గోవిందాయ
ఈ అభిషేకాది అనంతరం ఇక్కడే గోదావరి ఉంటుంది.
నమో వృద్ధాయ సమూర్ధనే నమో అగ్ర్యాయ ప్రథమాయ నమః ఆశోచరాయ నమః శూర్యాయ దివ్యాయ నమో భూమ్యాయ సూర్యాయ నమో
ఆ గోదావరిలో సచేల స్నానం చేసి తదనంతరము మాధ్యాహ్నికాది ఇతర కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది జరిగింది.
జ్యేష్ఠాయ పూర్వజాయ యామ్యాయ యాయ యాయ
అయితే ఈ ఆలయ ప్రాంగణంలో అభిషేకం చేసుకోవడానికి వ్యవస్థ అయితే బాగుంది, కానీ మరీ టిక్కెట్లే మరీ ఎక్కువ రేట్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర టికెట్ ధర అభిషేకానికి రెండు వందల రూపాయలు సొంతంగా చేసుకోవడానికి. సొంతంగా అభిషేకం చేసుకోవడానికి రెండు వందల రూపాయలు అంటే చాలా దారుణంగానే ఉంది. దేవాదాయ శాఖ పేరుతోటి హిందువుల యొక్క ధార్మిక వ్యవస్థలు అన్నీ కూడా దోపిడీకి గురైపోయాయి. శనివారం, ప్రతి శనివారం కూడా ఇక్కడ ఇంచుమించు ఇలాంటి అభిషేకాలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు, సొంతంగా చేస్తున్న వాళ్ళు. అయితే పార్థివంతో చేయడం జరిగింది. నేను వీళ్ళందరూ కొబ్బరికాయ మీద అలాగే చేస్తున్నారు, అది సరైన విధానం కాదని నాకు అనిపించింది. అందుకని పార్థివంతో చేసి దానిని అక్కడ ఉద్వాసన అయిన తర్వాత బిల్వవృక్షం మొదల్లో విడిచిపెట్టడం అనేది జరిగింది. తదనంతరం మందేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఆ ప్రకారంగా బయలుదేరడం అనేది జరిగింది. ఏది ఏమైనా ఈ దేవాదాయ శాఖ నుంచి మనకి విముక్తి కలగనంత వరకు దేవాలయాల్లో మనం ప్రశాంతంగా అభిషేకాధ్యక్షలు నిర్వహించుకునే పరిస్థితి ఉండదు. వీళ్ళు ఈ ఒక్కరోజునే సంపాదించే డబ్బులతోటి ఈ డబ్బు తీసుకుని దేవాలయాల అభివృద్ధి కోసమే వినియోగిస్తే పర్వాలేదు. ఎన్నో దేవాలయాలు అర్చకులు కూడా లేక నిత్యాభిషేకాధ్యక్షన్లు స్వచ్ఛందంగా ఎవరెవరో చేస్తూ వాళ్ళ జీవితాలను త్యాగం చేసి నిర్వహించడం జరుగుతుంది. వాటికి మానేసి క్రైస్తవులకి, ముల్లాలకి, అంటే ముస్లింలకి, అంటే కరెక్ట్గా చెప్పాలంటే హిందువుల వ్యతిరేకులందరికీ కూడా వేతనాలు, గౌరవ వేతనాల పేరుతోటి దోచిపెట్టడానికి వాటికి మాత్రం వినియోగించడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం ధర్మస్య తదాత్మానం సృజ.